దాన్నే ఉంది.
మేడం, ఇప్పుడు twenty seven twenty eight twenty నైన్కి మహానాడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, సో స్టిల్ ఖచ్చితంగా ట్వంటీ సెవెన్ లోపే అరెస్ట్ చేస్తానంటున్నారు jagan గారిని. సో ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
అబో అవ్వచ్చు, బిలో అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు.
ఉమ్,
అరెస్ట్ అయితే మాత్రం తప్పదు అతనికి.
ఉమ్,
ఎందుకంటే అతను చేసిన దారుణాలు ఏంటి, ఆ ప్రజలకు అన్యాయం ఏంటి, ప్రజల్ని దోచుకోవడం ఏంటి,
కిందికి పెట్టు.
ఉమ్,
పావులాలు అర్ధ రూపాయలు కోడి కోడి పిల్లల వ్యాపారాలు పెట్టి బారానా మురిగికి చారా చారానా మురిగికి బారానా మసాలా అన్నట్టుగా పెట్టి అన్నీ వేసుకున్నాడు
ఉమ్.
సో సో మరి అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా సీఎం అవుతారు అని చెప్పేసి ఒక అది ఉంది కదా, మరి ఒకవేళ jagan గారు అరెస్ట్ అవుతే నెక్స్ట్ సీఎం అవుతారంటారు?
వెనకమాల.
ఆయనకే ప్లస్ అయ్యే అవకాశం ఉంది.
ఇంతకు ముందర ఒకసారి అరెస్ట్ అయితే ఆయన సీఎం అయ్యాడు కదా.
కింది కిందికి పెట్టు. ఉమ్,
ఇంతకు ముందర ఒకసారి అరెస్ట్ అయ్యాడు, అయినందుకు సీఎం అయ్యాడు కదా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అయ్యారు, ఆయన సీఎం అయ్యాడు కదా.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు అయ్యారు, ఆయన సీఎం అయ్యాడు కదా.
అవును. ఉమ్,
వీళ్ళు ఎవ్వరిని అరెస్ట్ చేయొద్దురా బాబు, మా పవన్ కళ్యాణ్ చేయండి రా బాబు, నెక్స్ట్ సీఎం మా పవన్ కళ్యాణ్ అవుతాడు.
ఉమ్.
మా పవన్ కళ్యాణ్ చేయండి రా బాబు, మీ కాళ్ళు మోపుతాను, ఏ కేసు లేకపోయినా పర్వాలేదు, లోపల వేయండి, ఆయన నెక్స్ట్ సీఎం ఆయన అవుతాడు.
అయిపోయింది. బ్రో కిందికి పెట్టు బ్రో. నాయి
jagan పరామర్శించడానికి వెళ్తారులేండి.
ఆయన సీఎం అయితే చూద్దామని చాలా మంది ప్రజలు,
అంటే jagan
ఆయనకే ఇష్టం లేదు ఫస్ట్ సీఎం కావడం, మీరేం చూస్తారు?
ఆ విషయం నాకు తెలుసు, సీఎం అవడం అందరికి ఇష్టం లేదు తెలుసు,
కాదక్క, పవన్ కళ్యాణ్ జైలు వేసే దమ్ము ఎవరికైనా ఉందా?
మైక్ తెచ్చావా?
లేదు కనుకనే చెప్తున్నా.
ఆ, ఆ,
ఉంటే చెప్తానా నేను, ఉంటే చెప్పను కదా.
ఉమ్.
ఉమ్,
ఆయన మీద ఉన్న అభిమానం కొలది అలా ఏంటంటే సీఎం అవుతే చూద్దామని.
ఆ,
ఉమ్.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని ఒక ముఖ్యమంత్రి పదవికి ప్రమాణ స్వీకారం చేస్తే చూద్దామని నాకు కూడా కోరికగా ఉంది.
ఉమ్.
ఉమ్.
సో చాలా మంది పిఎం అంటున్నారు కదా అక్క, రాబోయే రోజుల్లో ఫ్యూచర్.
వద్దులే పిఎం.